ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగరేయడానికి, జనవరి ఇరవై ఆరు నాడు జెండా ఆవిష్కరించడానికి తేడా ఏంటో తెలుసా? ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున స్వేచ్ఛావాయువులు పీల్చుతూ భారతదేశం స్వాతంత్రం పొందింది. అందుకే ప్రతి ఏటా ఈ తేదీన స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ తేదీన దేశవ్యాప్తంగా జెండా ఎగరేసి సాంస్కృతిక కార్యక్రమాలని నిర్వహిస్తారు. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దేశంలో రాజ్యాంగం అమల్లోకి రాగా ప్రతి ఏటా ఈ తేదీని గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ రోజున దేశవ్యాప్తంగా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటాం. అయితే ఆగస్టు పదిహేనున జెండా ఎగరేయడానికి, జనవరి ఇరవై ఆరున జెండా ఆవిష్కరించడానికి మధ్య చిన్న తేడా ఉంది. ఆ తేడా ఏంటో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున దేశ ప్రధాని న్యూఢిల్లీలోని ఎర్రకోటలో జాతీయ జెండాని ఎగరేస్తారు. ఆగస్టు పదిహేను రోజున జాతీయ పతాకాన్ని స్తంభం దిగువన కడతారు. బ్రిటిష్ పాలన నుంచి భారతదేశం స్వాతంత్రాన్ని పొందిందని సూచించడానికి త్రివర్ణ పతాకాన్ని పైకి లాగుతారు. మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజున బ్రిటిష్ దేశ జెండాను దింపుతూ మన దేశ జెండాను పైకి ఎగిరేశారు. స్వాతంత్రం వచ్చిందని తెలియజేయడానికి ఇలా త్రివర్ణ పతాకాన్ని పైకి లాగి ఎగరేస్తారు. ఇది కొత్త దేశ ఆవిర్భావానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరు నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని పైభాగంలో కట్టి పైకి లాగకుండా విప్పుతారు. ఇలా త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించడం ద్వారా ఇప్పటికే దేశం స్వతంత్రంగా ఉందని తెలియజేస్తారు. ఈ రెండు తేదీల్లో జెండాను రెపరెపలాడిస్తారు. ఇక్కడ జనవరి ఇరవై ఆరు నాడు జెండాను ముందుగానే కర్ర లేదా పోల్కి పైన కట్టించుతాం కనుక ఆగస్టు పదిహేను లాగా జెండాను కింద నుండి పైకి లాగం అనేది గమనించాలి. దేశ పౌరుల ప్రతినిధి, భారత పార్లమెంటుకు ప్రజలచే నేరుగా ఎన్నికైన దేశ ప్రధాని స్వాతంత్ర దినోత్సవం రోజున జెండా ఎగరేయడానికి, గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరించడానికి ఒక కారణం ఉంది.
స్వాతంత్రం వచ్చిన సమయం నాటికి భారత రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అప్పటికి రాజ్యాంగాధిపతి అయిన రాష్ట్రపతి పదవి చేపట్టలేదు. దీంతో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్యాంగాధిపతి అయిన రాష్ట్రపతి రిపబ్లిక్ డే నాడు మహోన్నత జెండాను ఆవిష్కరిస్తారు. అయితే ఇక్కడ గమనించాల్సిన వ్యత్యాసం ఏంటంటే, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి జెండాను ఎగరేస్తారు. గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. ఇంకో వ్యత్యాసం ఏంటంటే, స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల వేడుకలు రెండు వేర్వేరు ప్రదేశాల్లో జరుగుతాయి. స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను నాడు జెండా ఎగరేసే కార్యక్రమం ఎర్రకోటలో జరుగుతుంది. గణతంత్ర దినోత్సవం నాడు జనవరి ఇరవై ఆరు రాజ్పథ్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయం ఇప్పటికీ చాలామంది దేశ పౌరులకి తెలీదు. చదువుకున్న వాళ్ళకు కూడా చాలా చాలా వరకు తెలియదు. కాబట్టి ఈ సమాచారం మీద మన వాళ్ళకి అవగాహన కల్పించడం మన బాధ్యత. Thank you.